Hi friends, welcome to Ravi reports. ఈసారి బిగ్ బాస్ షో రణరంగమని ఏ ముహూర్తాన అన్నారో కానీ ఒక్కొక్కరు మాత్రం తగ్గట్లేదు. ఎవరికి వారే గేమ్ ప్లాన్స్ చేస్తున్నారు. రాత్రి 8 గంటలకు హౌస్ లో ఫ్లైట్ స్లోగా డిమ్ అయ్యాయి. కంటెస్టెంట్స్ ఫ్రూట్ టాస్క్ తర్వాత విశ్రాంతి తీసుకుంటూ వాల్టింగ్ రూమ్ లో కూర్చున్నారు. ఫ్లోరా షైని, రాము రాథోడ్, హరీష్, కళ్యాణ్, రీతు, ప్రియాశెట్టి మొత్తం ఆరుగురు నామినేషన్ లో ఉండటం వల్ల కొంచెం నెర్వస్ గానే కనిపించారు. ఫ్లోరా స్మైల్ చేస్తూ డిస్కస్ చేస్తూ కూర్చుంది. కానీ ఆమె ఆలోచనలో కాన్ఫిడెన్స్ స్పష్టంగా కనిపించింది. పవన్ కళ్యాణ్ హోస్ట్ లా హౌస్ లో నడుస్తూ రీతు చౌదరి దగ్గర కూర్చొని మాట్లాడుతూ, నువ్వు టెన్షన్ అవ్వక్కర్లేదు, టాస్క్ మీద కాన్సన్ట్రేట్ చేయి, ఫోకస్ పెట్టు అని చెప్పాడు. రీతు కొంచెం స్మైల్ చేసి నాట్ చేసింది. ప్రియా శెట్టికి తను డేంజర్ లో ఉన్నానని అర్థమైంది. మైండ్ చాలా టెన్షన్ లో ఉన్నట్లు కనిపించింది. ప్రతి count, voting result, audience mind set ని ఆమె క్యాలిక్యులేషన్ చేస్తూ ఈ వారం ఎలిమినేట్ అవుతానేమో అని ఎక్కువగా ఆలోచిస్తుంది. మధ్యలో బిగ్ బాస్ లౌడ్ స్పీకర్ ద్వారా contestants it's time for the weekly challenge అని అనౌన్స్ చేశాడు. ఫ్రూట్ టాస్క్ కోసం కంటెస్టెంట్ చాలా ఎక్సైటెడ్ అయి సెంటర్ లోకి వచ్చారు. ప్రతి ఒక్కరికి బాల్స్ తెచ్చుకొని బాస్కెట్ లో వేయడం టాస్క్ ఇచ్చారు. గెలిచిన వారు ఎలిమినేషన్ నుంచి సేవ్ అవుతారని బిగ్ బాస్ చెప్పగానే రీతు అలర్ట్ అయింది. ఫ్లోరా శ్రీజాలతో గట్టిగా ఆడాలని నిర్ణయం తీసుకుంది. టెన్షన్ ఎక్కువైంది. పిల్లి పిల్లి కొట్టుకుంటే కోతికి లాభం జరిగినట్టు ఫ్లోరా గెలిచింది. రీతు బాగానే ఆడినా శ్రీజాని ట్రిగర్ చేయడంతో శ్రీజ తాను ఓడిపోయినా రీతు మాత్రం గెలవకూడదని ఫ్లోరాకి హెల్ప్ చేసింది. ఈ మధ్యలో ప్రియా కళ్యాణ్ శ్రీజాని హెల్ప్ చేయదని అంటున్నా శ్రీజ మాత్రం రీతుని ఓడించడమే నా ధ్యేయం అన్నట్టు ఆడింది. ఫ్లోరా గెలిచింది. భాష రావట్లేదు, పరమ బోరింగ్ అన్న జైల్లో వేశారు. కానీ బయట ఓటింగ్ లో టాప్ ప్లేస్, గేమ్ లో కూడా గెలిచింది. పవన్ కళ్యాణ్ ప్రియా శెట్టి దగ్గర relax, results come later, don't focus and panic అని ఓదార్చాడు. కళ్యాణ్ రాము రాథోడ్ ని ఒకసారి నువ్వు రాంగ్ చేస్తే ట్రోల్ అవుతావని ఎందుకన్నాడో కానీ అదే కళ్యాణ్ పిచ్చ ట్రోల్ అవుతున్నాడు. ప్రియా శెట్టి ఏకాంతంగా కూర్చొని can't believe this week votes, I feel like I'm already out అని ప్రెడిక్ట్ చేసింది. బిగ్ బాస్ వీలైనంత సస్పెన్స్ మెయింటైన్ చేసేందుకు నామినేషన్ లిస్ట్ ను స్లో చేయకుండా కెమెరా క్లోజ్అప్స్ లో రియాక్షన్ క్యాప్చర్ చేయించారు. ఫ్లోరాని హైలైట్ చేస్తూ రీతుని చీర్ చేస్తోంది. కానీ ఇంటర్నల్లీ క్యాలిక్యులేషన్స్ చేస్తోంది. పవన్ కళ్యాణ్ లోపల టెన్షన్ పడుతూ పైకి గంభీరంగా ఉండటానికి తెగ ట్రై చేస్తున్నాడు. డబుల్ ఎలిమినేషన్ ఉంటే Ritu, Priya Shetty out, single elimination అయితే ప్రియా ఆర్ కళ్యాణ్, ఇలా క్యాలిక్యులేషన్స్ జరుగుతున్నాయి. ప్రస్తుతం లోయెస్ట్ ఓట్స్ ప్రియా శెట్టి 3%, రీతు 8%. ఈ ఇద్దరు హీరో శివాజీ గారితో మాట్లాడాలి తప్పదు. Safe Flora 30%, Ramu 25%, Harish 20%, Pawan 10%. Priya Shetty heart feeling తో హౌస్ ఎగ్జిట్ గేట్ దగ్గరికి వెళ్లి I wish I could play better అని చెప్తుందేమో. రీతు స్లైట్ టీయర్స్ తో పవన్ ని చూస్తూ ఎగ్జిట్ అవుతుందేమో. ఫ్లోరా, రాము, హరీష్, పవన్ మనసులోనే చీర్ చేసుకుంటారేమో. Let's focus on weekend. Wild card entry. Bigg Boss announce wild card contestants will enter next week. Commoners Divya, Naga, Anusha Ratnam, Shakib audience excitement ని ఇంక్రీజ్ చేయడానికి స్నీక్ పీక్ షో చేశారు. ఈ నలుగురికి ఒక టాస్క్ ఇచ్చి గెలిచిన ఇద్దరిని హౌస్ లో ఉంచుతారేమో. ఈ ఎపిసోడ్ లో హైలైట్ ఏంటంటే సుమన్ శెట్టికి తన ఇంటి దగ్గర నుంచి వచ్చిన లెటర్ కానీ, ఆడియో కానీ, ఫోటో కానీ తీసుకోవాలంటే 40% కావాలి. కానీ బ్యాటరీ 20% మాత్రమే ఉంది. దానికి బిగ్ బాస్ సుమన్ శెట్టికి ట్విస్ట్ పెట్టాడు. భరణి గారి దగ్గర ఉన్న సీక్రెట్ బాక్స్ ఓపెన్ చేయించాలి. సుమన్ అడిగిన విధానంతో భరణి భారంగా బాక్స్ ఓపెన్ చేశాడు. సుమన్ భరణి కాలపై పడ్డాడు. ఇది చాలా ఎమోషనల్ సీన్ అయింది. సంజన నెలల బిడ్డను గుర్తు చేసుకుని ఏడుస్తుంటే ఇమ్మాన్యుయల్ కన్సోల్ చేయడం బాగుంది. హరీష్ తన యాటిట్యూడ్ ని మార్చుకోలేదు, అదే సీరియస్ కంటిన్యూ చేస్తున్నాడు. మరి ఈ రోజు ఎలా ఉంటుందో చూడాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే రీచ్ ఉంటుంది. మరో వీడియోతో కలుస్తాను. మీ అంకిత సైనింగ్ ఆఫ్.